అక్రమంగా లైసెన్స్ ఇచ్చినటువంటి అధికారులను శిక్షించాలి. లైసెన్స్ రద్దు చేయాలి. పై చర్య తీసుకోవాలి. గ్రానైట్ లైసెన్స్ రద్దు చేయాలి. మీరు చెప్పండి, అంగీకరిద్దామంటే ఇక్కడ నుంచి మేము పోతాం, లేదు అంటే చెప్పండి. ఏమైనా కాపాడుకుంటే ఎట్టి పరిస్థితుల్లో వదిలిపెట్టే సమస్య లేదు. ఎంతమంది పోలీసులు వచ్చినా ఏమీ చేయలేరు. ప్రజలు కానీ తలుచుకుంటే పోలీసులు మనుషులు ఏమీ చేయలేదు. నేను శ్రీలంక రుజువైంది, బంగ్లాదేశ్ ప్రైమ్ మినిస్టర్నే తరిమేశారండి జనం, ఇక్కడ ప్రెసిడెంట్నే తరిమేశారండి. నేను తోటపల్లిలో చూశాను, ఆరు వేల మంది రైతులు జనం కదిలి పదిహేను వందల మంది పోలీసులు రెండు కిలోమీటర్లు తరిమి తరిమేశారు. అప్పుడు రాజశేఖర రెడ్డి గారు అడిగిన ప్రతి ఒక్కటి న్యాయమైంది అన్ని కూడా ఇచ్చాడు. ఇచ్చినందుకు నేను ఆయనకి, నువ్వు పోరాడకుండా నీ హక్కు ఉండదు. ఇది దోపిడీదారుల రాజ్యం, దోపిడీదారులకు అనుకూలంగానే ఉంటుంది తప్ప ప్రజలకు అనుకూలంగా ఉండదు. కాబట్టి మనం పోరాడే మనం మన కొండను కాపాడుకోవాలి తప్ప వేరే మార్గం లేదు. ఇవాళ వంద రెండు వందలు వచ్చారు కాబట్టి వీళ్ళు ఏమీ చేయలేరు అంటే మీ అమాయకత్వం. నేను చెప్పాను కదా, తోటపల్లిలో కేవలం ఇరవై మందే వచ్చారు మొదట, తర్వాత ఆరు వేల మంది వచ్చారు. అలాగే ఆ పక్కనే ఒక ఒకటి ఉంది, ఏది ఇక్కడ కూడా ఇరవై నాలుగు మంది వచ్చారు. అన్ని గ్రామాలు ఇరవై నాలుగు గ్రామాలు తిరిగి చెబితే మొదట వచ్చిన వాళ్ళు ఇరవై నాలుగు మందే, చివరికి వచ్చిన వాళ్ళు ఎంతమంది? చంద్రబాబు క్షమాపణ చెప్పి ఆ రోజుకు ఆ రోజే వాళ్ళకి రావాల్సిన ఎనిమిది వందల తొంభై తొమ్మిది కోట్లు మీ చెక్కు మీద సంతకం పెట్టారు. కాబట్టి ప్రజలు తలుచుకుంటే ఏమైనా చేయగలరు. అనవసరంగా నకరాలు చేయొద్దు, తప్పుడు పనులు చేయడం. మోతుబరులాగా పోలీసులు ఉన్నారు కాబట్టి వాళ్ళని పెట్టేసి మేము అందరినీ బెదిరించేస్తాం, ఆదించేస్తాం, లేపేస్తామంటే కుదిరేది కాదని మనం సమాధానం చెప్పాలని మీకు అందరికీ మనం చేస్తూ అవకాశం ఇచ్చిన మీకు అర్థమైందా? తప్పుడు లైసెన్స్ ఇచ్చారు. తప్పుడు లైసెన్స్ ఇచ్చినటువంటి అధికారులు.
కూర్చోబెట్టి దీని మీద యాక్షన్ ప్లాన్ ఏదో చేసుకుందామని చెప్పేసి మనం అనుకొని ఈ రోజు ఈ సమావేశాన్ని ఇక్కడ ఏర్పాటు చేసుకున్నాం. ఈ సమావేశం ఏర్పాటు చేయటం అనేది ప్రభుత్వానికి చాలా పెద్ద తప్పు. ఇది ఎందుకు తప్ప నాకు అర్థం కావట్లేదు. మన మిత్రులు పోలీసు వారు మాట్లాడుతూ ఉన్నారు. ఈ విషయాలు మాట్లాడుకోవటం ఇదేనా మన ప్రజాస్వామ్య దేశంలో ఉన్నటువంటి మనకు ఉన్నటువంటి హక్కు ఇదేనా? మనం ఏమైనా మైకులు పెట్టుకుంటున్నామా ఈ సమాజానికి వ్యతిరేకంగా, ఈ ప్రభుత్వానికి వ్యతిరేకంగా, ఈ ప్రభుత్వానికి కూలదోయడం కోసం ఏమైనా మాట్లాడుకుంటున్నాం అంటే అది కూడా కాదు. మరి దేనికి అంత అంత రాద్ధాంతం ఎందుకు వస్తున్నటువంటి మేము కేసులు పెడతాం, అమాయకులు మీరు అది చేసుకుని మాట్లాడుతా ఉన్నారు. ఎవరు అమాయకులు ఈరోజు? ఎవరు అమాయకులు ఏం కాదు. ప్రజల యొక్క వాళ్ళకున్నటువంటి దీన్ని ఒక నమ్మకాన్ని చేయడం కోసం ఈరోజు నమ్మకాన్ని మనం నిలబెట్టుకుందాం. సంబంధించి బడిదేవరకొండకు సంబంధించినటువంటి దాంట్లో మనం నిలబెట్టుకుందాం. దీనికి సంబంధించినటువంటి దాంట్లో మనం పోరాటం చేసుకోవడం పోదు, మనం అందరం కూర్చొని మాట్లాడుకుందాం అని చెప్పిన దానికి అప్పుడు చూసారా, అప్పుడే పోలీసులు కూడా వస్తా ఉన్నారు. దేనికి ఇక్కడ నాయకత్వాన్ని అరెస్ట్ చేసింది. మాకు బడిదేవరకొండ కావాలని చెప్పేసి మా పనులు అక్కడ పనులు కావాలి, అక్కడ అభివృద్ధి జరుగుతుందని చెప్పేసి కొంతమంది వాళ్ళందరి చేత కూడా ఈ కొండ వల్ల మాకు ఉపయోగం ఉంటుందని చెప్పేసి గతంలో కూడా కంపెనీ వాళ్ళు ఐటీడీఏ పీఓ దగ్గర, అదేవిధంగా ఆర్డీఓ ఆఫీస్ దగ్గర కూడా ధర్నాలు చేయించారు. మొన్న కూడా దీనికి వ్యతిరేకంగా మనం పోరాటం చేస్తునేటప్పుడు ఈ ప్రాంతం రైతులు ఎవరూ లేరు. ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ఇక్కడ ఉన్నటువంటి పది పంచాయతీల సర్పంచులు ఎవరు లేరు. సర్పంచులతో పాటు పంచాయతీ మెంబర్లు కానీ చుట్టుపక్కల ఉన్నటువంటి పెద్దలు కూడా ఎవరూ లేకుండా Parvathipuram కలెక్టర్ ఆఫీస్ దగ్గర మాకు ఈ కొండ కావాలి, ఈ కొండ వల్ల మాకు ఉపయోగం ఉంటుందని చెప్పేసి ధర్నా ఎవరెవరిని, Parvathipuram జగన్నాథపురం వాళ్ళని, గోపాలపురం వాళ్ళని, అదేవిధంగా చర్చి వీధి వాళ్ళని డబ్బులు ఇచ్చి కంపెనీ మేనేజ్మెంట్ మాకు ఈ కంపెనీ కావాలని చెప్పి చేస్తా ఉంది. అంటే దేనికింత దేనికింత జరుగుతా ఉందని చూసుకునేటప్పుడు మనం ఏమవ్వాలి ఏమవ్వాలి ఎందుకంత గ్రామాల్లో పబ్లిక్ హీరింగ్ ఏమైనా జరిపారా? ఇల్లు ఈ కొండ ఉంది, కొండ దగ్గర గ్రానైట్ ఉంది, ప్రజల తాలూకా ఒక కంపెనీ ఏదో పెట్టాలనుకునేటప్పుడు కానీ ఒక కంపెనీ సంబంధం నిన్న ఇసుక దోపిడీలో రెండు వేల ఐదు వందల కోట్లని ఆ రోజు మళ్ళించాడు ఒక లంచగొండి. ఈ రోజు వాడి సెల్ ఫోన్లు కూడా సెల్ ఫోన్లు కూడా వాటి వాటి సెల్ ఫోన్లు డేటాలంతటినీ కూడా ఇచ్చేయడం కోసం గనుల వెంకటరెడ్డి ఎవడైతే ఉన్నాడో గత ప్రభుత్వం ఉన్నటువంటి గనుల వెంకటరెడ్డి మొత్తం ఈ రోజు పర్మిషన్ ఇచ్చిన దాన్ని తీసుకొచ్చి ఈ రోజు పళని వాళ్ళు తీసుకొచ్చి చూపెడతా ఉన్నారు. ఏ భూములు మార్చేస్తా ఉన్నారు. ఈ రోజు మన గ్రామ సభలు జరుగుతా ఉన్నాయి, గ్రామాల రెవెన్యూ సభలు రెవెన్యూ సభలు జరుగుతా ఉన్నాయి. సకల దరిద్రాలకి కారణం రెవెన్యూ వ్యవస్థ. ఈ రెవెన్యూ వ్యవస్థ సంబంధించిన గ్రామాల్లో గ్రామ సభలు జరుగుతున్నప్పుడు మేమందరం కూడా వెళ్తా ఉన్నాం. ఎకరా భూమి నాకు పది ఎకరాలు నేను చేస్తా ఉన్నాను, నాకు రెండు ఎకరాలు మీరు పట్టా ఇచ్చారు కాబట్టి నాకు ఇచ్చిన నేను చేసుకున్నటువంటి.
అవినీతి పరుడైనటువంటి ఆ రామిరెడ్డి ఇచ్చినటువంటి ఈ వెంకటరెడ్డి సారీ వెంకటరెడ్డి ఇచ్చినటువంటి ఈ అంశాన్ని ఆధారం చేసుకుని ఇక్కడేమో లీడ్ చేసుకుంటూ ముందు సాగి మన జీవితాలను సాగినోగం చేయడానికి ప్రయత్నం చేస్తున్న క్వారీ మీద ఇప్పుడు చర్చ. మనమేమి ఎవరిని ఉద్దేశించి ఎటువంటి
తెలుగుదేశం వాళ్ళు వాళ్ళు కొత్తగా ఏర్పడిన పార్టీ జనసేన ఇప్పుడు తోడైంది. వీళ్ళందరూ కలిసి మళ్ళీ కొండ తవ్వకాలు సిద్ధపడ్డారు. గత ఐదారు నెలలుగా కొండ తవ్వకాలని జరుగుతుంది. అప్పట్లో మన చనిపోయిన శ్రీరామమూర్తి గారు మీకు తెలుసు ఉంటుంది, సిపిఎం పార్టీ నాయకులు. అలాగే ఇక్కడ ఉన్న రైతు కూలీ సంఘం, ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం, ఇంకొన్ని పార్టీల నాయకులందరూ పోరాటం చేశాం. జైలుకి కూడా వెళ్ళాం, జైల్లో కూడా ఉన్నాం. ఇప్పుడు ఈ కొండ పోతే ఇరవై ఏళ్ళు ఇచ్చారు తవ్వుకోమని. ఈ ఇరవై ఏళ్లలో వాడు మొత్తం తవ్వుకొని పోతే రేపు మనం తినడానికి తిండి ఉండదు. కానీ కొండ రక్షణ కోసం మనం పోరాడి జైలుకి వెళ్తే అక్కడ టైంకి భోజనం పెడతారు. నా అనుభవం నేను చెప్తున్నాను. అంటే ఇప్పుడు మేడం గారు మాట్లాడుతూ కేసులు పెడతాము, అది చేస్తాము, ఇది చేస్తాం అన్నారు. కొండ పోతే తిండి ఉండదు, కేసులు పెడితే తిండి ఉంటుంది. నేను వెళ్ళాను కాబట్టి చెప్తున్నాను.
అందరూ అందరూ జైలుకు పదండి, అక్కడ తిందాం.
మన దేశంలో ఆహార సంక్షోభం వచ్చినప్పుడు.
డేరింగ్ డేరింగ్ గా ఇదిగో నాకు ప్రభుత్వం అనుమతి ఇచ్చిందని చూపించవచ్చు కదా, ఎవరికైనా సరే పోలీసులకు చూపించవచ్చు కదా. ఎందుకు చూపించకుండా పోలీసులందరిని అడ్డు పెట్టుకుని ఇదంతా వ్యవహారం చేస్తాను?
పర్మిషన్ ఇచ్చి నే గయ్యాల భూమి ఇచ్చి సరే ఇది ప్రభుత్వ భూమి కింద మందైంది. తొలి ఏమో కొండ పటాహి చంద్రబాబు నాయుడు కాలంలో అంటారు కొట్టినారు కదా, ఆ బతుకు మీద కొట్టించి నాకు మరో మాకు నే మరో బుర్ర ఆహాతాయి నేను మాకు కుక్కర పోదాం అనేది మా కుక్కర పోదాం భవిష్యత్తు కోసం మరో ఆలోచించాలి. కొండపోడు పట్టా హీతరే కొండపోడు పట్టా హీ హీతి సహా ఏమన్నా మన భర్త కొండ పర్మిషన్ హియాహానే అందుకోసం పర్మిషన్ తక్కి రద్దు మనకి ఇవ్వాలి, రద్దు రద్దుకి ఇవ్వాలి. రద్దుకి సహా మంగ జీవనాధారము మరి మంగ తోసాలు తగ్గించి మరో బర్రెదనకు కూడా హన ఇంబ. అందుకోసం మీరు బర్రెదన దేనికి జిక్క మా సిద్ధమయ్యాలి. మేము అరెస్ట్ కితి జిక్క కియదు మంగ అది అరెస్ట్ కితే నా హన్న హన్న మాకు భోజనాలు పెట్టాను రే. ఎంబ హకి తమకు సంపోరు కదా. ఇగో ఇగో మచ్చి జురు అంబెలి గొసు గొసి మనే ఎంబ నెహి నెహి భోజనం భోజనం మంగ పెట్టనే నెహి నెహి భోజనం మరి మంగ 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 డొక్కరు డొక్కరు ఏమను అంటే అందుకోసం కుక్కర పోతాం బర్రె జాగ్రత్త కోయద్దు మంగ. బర్రె జాగ్రత్త కోహ పోలీస్ స్టేషన్ మంగ పోహికియదు బర్రె జాగ్రత్త ఓహ ఉన్నాయి. అందుకోసం మేము దేన.